Welcome to SumanTV. నేను విజయ్. విజయవాడలో వరద బాధితుల కష్టాలు ఇంకా తీరలేదు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు అహర్నిశలు ఆయన కష్టపడుతున్నప్పటికీ కొంతమంది అశ్రద్ధ వహిస్తున్నటువంటి అధికారుల వల్ల, వారి నిర్లక్ష్యం వల్ల వరద బాధితులు ఇంకా కష్టాలు పడుతూనే ఉన్నారు. అలాంటి వారిపై కఠినంగా నిర్ణయం తీసుకోవాలి, కఠినంగా వారిని శిక్షించాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా కోరుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా దక్షిణ కొరియా అధ్యక్షుడు కిమ్ తీసుకుంటున్నటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలు, అంటే ఇరవై మందిని బహిరంగంగా ఆయన ఉరితీశారు. అలాంటి నిర్ణయాలు తీసుకుంటేనే వైసీపీ జాడ్యంలో ఉన్నటువంటి అధికారుల్లో మార్పు వస్తుందంటూ కూడా చాలా మంది కోరుతున్నారు. సో దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు స్టూడియోలో ఉన్నారు. నమస్తే చందు శ్రీనివాస్ గారు.
నమస్కారం విజయ్ గారు.
సో కిమ్ గారు తీసుకున్నటువంటి, అంటే కిమ్ దక్షిణ కొరియా అధ్యక్షుడు కిమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒక సంచలనం. ఆయన హెయిర్ కట్ పెంచుకున్నా కూడా వెంటనే వారిని ఉరితీస్తారు, లేదా ఏదన్నా సోషల్ మీడియాలో ఏదన్నా వాచ్ చేస్తున్నా కూడా వారిని ఉరితీస్తారు, ఏదైనా తప్పు చేసినా కూడా ఉరితీస్తారు. చివరాఖరికి వరద బాధితుల కష్టాలు తీర్చినందుకు ఆఫీసర్స్ ని బహిరంగ ఉరితీశారు. అలాంటి నిర్ణయాలు ఎక్కడ కూడా తీసుకోవాలంటారా?
అంటే అంత కఠినమైన నిర్ణయాలు ఇప్పటికిప్పుడు మన దేశంలో కష్టం. కానీ ఎందుకంటే మనం అప్పుడు ఆ లార్డ్ మెకాలే లా సిఫార్సు అనుగుణంగానే ఉంది బ్రిటిష్ వాళ్ళ చట్టం అనుకుంటా. కొన్ని మొన్న ఈ మధ్య క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కొద్దిగా చేంజ్ చేశారు లేటెస్ట్గా.
అంటే నేను అనేది మరీ ఉరి తీసే లాంటి నిర్ణయాలు కాకపోయినా, అలాంటి ఆ స్థాయిలో కాకపోయినా కొంత కఠినంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం.
డెఫినెట్గా కొన్ని కొన్ని నిర్ణయాలు ఇప్పుడు ఆయన తీసుకున్నట్టు ఆ దేశంలో జరిగినట్టు ఇక్కడ అక్కడ సోషల్ మీడియాలో ఉండదు, ఎవరు స్పందించడానికి లేదు, అధ్యక్షుడు ఏది చెప్తే తినాల్సిందే, ఆ విధంగా నడుస్తుంది. అది ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుందంటే కాదు. కానీ ఆయన ఏదైతే మీరు అన్నట్టు వరదల్లో అశ్రద్ధ చేసిన చూపించిన అధికారుల్ని ఇరవై మందిని ఊరేసాడు. అంటే స్పాట్లోనే డెసిషన్ ఉంటాయి. అంటే ఇంకొకరు ఎవరు కొద్దిగా రివ్యూ మీటింగ్లో కూడా ఒక అతను నిద్రపోతుంటే సొంత బంధువు అయినా సొంత బాబాయ్ ఎవరు చదువుతాడు, ఆయన కూడా చంపేస్తాడు, ఊరేస్తాడు. అంటే అట్లా ఉంటుంది ఆ శిక్ష. అంటే ఇక్కడ అధికారులు ఎందుకు కంపారిజన్ చేస్తే సోషల్ మీడియాలో అవుతుంది, ఎందుకు ఆ అధికారులు నిర్లక్ష్యంగా ఉండకూడదు అంటానికి ఏంటంటే, ప్రకృతిలో లక్షల మంది నిరాశ్రయులైనప్పుడు, కనీసం వాళ్ళకి తినడానికి తిండి లేనప్పుడు, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆ బోట్లో వెళ్ళి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అర్ధరాత్రి నాలుగు గంటల వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి, నాలుగు దశాబ్దాలు ఉన్న ముఖ్యమంత్రి ఫీల్డ్లోకి వెళ్తున్నప్పుడు అధికారులు ఎలా ఉండాలి? ఇంకా యాక్టివ్గా ఉండాలి కదా. అది నేను ఆయన మాట్లాడితే ఒప్పుకున్నాడు. నేను చివరి వరకు కొద్దిగా అధికారులు సహకరించబోబట్టి కొంత వాళ్ళకి సహాయం చేయడంలో కొద్దిగా వైఫల్యం చెందామన్నాడు. ఎవరన్నా అంటారన్న మాట అనరు. కానీ ఆయన ఒప్పుకున్నాడంటే దీనికి కారణం ఎవరు? అధికారులు కాదా? అంటే గత ప్రభుత్వం ఇంకా ఉందని భావిస్తున్నారు మీరు. గత ఐదు సంవత్సరాల్లో మేము ఏది చెప్పినా జరిగింది, మేము ఇప్పుడు సహకరించకపోతే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంటానికి ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాల్సిందే కదా సార్. ఇప్పటికిప్పుడు వచ్చే ఆలోచన ఉందా? కళ్ళు మూసుకొని తెరిచే లోపు వస్తుందని చెప్పన్నాడు. తర్వాత రాష్ట్రపతి పాలన పెట్టాలన్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం సంసిద్ధంగా లేదు, రాష్ట్రపతి పాలన పెట్టే ఆలోచన కూడా లేదు. ఎందుకు ఎట్లా పెడతారు రాష్ట్రపతి పాలన? కాబట్టి ఇప్పటికిప్పుడు వైసీపీ వచ్చే ఆలోచన ఏం లేదు. కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది అక్కడ. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏంటి పరిస్థితి, అధికారులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు అంట ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని ముందు ఉండాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చెప్పినట్టు వినాలి, ఇంటేనే ప్రజలు మెప్పు పొందుతారని అనుకోవాలి. ఏం మీకు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే ఇంకా ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన పాలసీ ప్రకారం ముందుకెళ్ళాలి.
వద్దనుకుంటే ఉద్యోగాలకి పదవులకి రాజీనామా చేసి వెళ్ళిపోవాలి.
రాజీనామా చేయాల్సిందే. ఆల్రెడీ ఒక పది పదిహేను మందిని ఆల్రెడీ సస్పెండ్ చేశాడు ఆయన. అంటే నిర్ణయాలు తీసుకోవడంలో కఠినంగా ఉంటాడు సార్. కాబట్టి అధికారులు పూర్తిగా సహకరించకపోతే ఎట్లా? ఇప్పుడు అధికారులు ఇప్పుడు సమర్థవంతంగా డిప్యూటీ సీఎం గారు సీఎం గారు పనిచేస్తున్నారు కాబట్టి కదా ఎన్జిఓస్ అంతా కలిపి నూట అరవై కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింది. అదేవిధంగా పంచాయతీరాజ్ డిప్యూటీ సీఎం గారు సమర్థవంతంగా నాయకుడు ఆయన సొంతంగా ఆరు కోట్లు ఇచ్చాడనే కదా ఉద్యోగులంతా కూడా పదిహేను కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు పంచాయతీరాజ్ శాఖ నుంచి ఇచ్చింది. ఈ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు చూసైనా ఈ మిగతా ఉద్యోగులు ఆదర్శంగా తీసుకోవాలి కదా. మార్పు రాకపోతే నిజంగా కఠినంగానే ఉండాలి శిక్షలు, భయం అనేది కలగాలి. అది అంత కిమ్మంత భయం మనం ఆ చట్టాలు మనం తేలేకపోయినా శిక్షలు ఎంత కఠినంగా ఉండాలి. ఇప్పుడు సజ్జనారావు కూడా అప్పుడు ఎన్కౌంటర్ చేశారన్నారు, ఎక్కడో ఒక అమ్మాయి ఏసెట్ దాడికి గురైతే ఎన్కౌంటర్ చేశారు. ఆ తర్వాత వరంగల్లో ఇది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నాయకత్వంలో ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకున్నారు. ఆ విధంగా కొద్ది భయం అనేది కూడా కలగాలి, ఈ నేరస్తుల పాలిట భయం అనేది కలగాలి. ఉద్యోగులు ఎవరు ప్రజల సొమ్ముతోనే జీతాలు తీసుకుంటున్నారు, ప్రజల ట్యాక్స్ ద్వారానే మీరు జీతాలు తీసుకుంటున్నారు, లక్షలాది రూపాయలు మీరు జీతాలు తీసుకుంటా కష్టాల్లో ప్రజలు ఉన్నప్పుడు ప్రజలకి ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాలి కదా. ఇప్పుడు నిమ్మల రామానాయుడు ఉన్నాడు మంత్రిగా, ఆయన ఫీల్డ్లో ఇలా ఐదు రోజులు ఆ నిద్రాత్రులు నిద్రలు మానేసి ఆ చెరువు దగ్గర కుంటల దగ్గర ఉంటా పని చేయించిన కుంటలు.
ఐదు రోజుల నుంచి రెయిన్బోలు కష్టపడుతున్నారు, పని చేస్తున్నారు. జోరు వర్షంలో కూడా నాంతూ మరి ఆయన పనులు.
మరి ఆ మంత్రి ఆయన ఉన్నప్పుడు మీరెంత, మీరు ప్రజల తరపున ప్రజల రక్షకులుగా ఉండాలి. You are the custodian. ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అది ముఖ్యమంత్రిదా, మంత్రులు, మిగతా గవర్నమెంట్ ఉద్యోగులదా అని ఉన్నట్టు ఉండాలి. కానీ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మేము ఉన్నట్టే ఉంటామంటే ఇప్పుడు కుదరదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటువంటి వాళ్ళ పట్ల నిర్దాక్షిణ్యంగా ఎవరైతే ఫీల్డ్లో చేయలేకపోయారో, చేయకుండా గత పార్టీ సానుభూతి పరులుగా ఉంటా నిర్లక్ష్యంగా వ్యవహరించారో వాళ్ళ మీద కఠినంగా శిక్షలు తీసుకోవాలి. వాళ్ళ మీద ఎంక్వైరీస్ అవసరమైతే డిస్మిస్ చేసుకునే అధికారం కూడా ముఖ్యమంత్రికి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ పాలసీని కాదని మీరెంత స్వలాభం కోసం అంతకుముందు గత ప్రభుత్వం పాలించిన పాలకులు ఆ అధినాయకుడు మెప్పు కోసం ఇప్పుడున్న పాలసీలు నిర్లక్ష్యం చేసి ప్రజలకు ఇబ్బంది గురి చేస్తే కరెక్ట్ కాదు కదండి విజయ్ గారు.
అందులోని ఇలాంటి సమయంలో, ఇలాంటి విపత్తు వచ్చినటువంటి సమయంలో మానవత్వం అనేది ఎవరైనా చూపిస్తారు. కనీసం ఆపదలో ఉన్న వారిని ఆదుకునేదానికి సామాన్యులు సైతం కదిలి వస్తారు. కానీ ఇలాంటి ఆఫీసర్లు, ఇలాంటి అధికారుల వల్ల కావాలని ఇలాంటి నిర్ణయాలు, ఇలాంటి చేష్టలు చేయడం వల్ల నిజంగా ఇది చాలా దుర్మార్గం అనుకోవచ్చు కదా సార్.
డెఫినెట్గా దుర్మార్గమే. వాళ్ళు ఎవరైనా పెద్ద అతీతులేం కాదండి, రాజ్యాంగేతర శక్తులేం కాదు కదా.
లా అండ్ ఆర్డర్ని క్రమశిక్షలో పెట్టాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం బాగుంటే మీరు బాగుంటారు, రాష్ట్ర ప్రజల ద్వారా వచ్చే ట్యాక్సులతో మీరు జీతాలు తీసుకుంటున్నారు, అంతేగాని మీరు ఏం పైనుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా. మీరు ఉద్యోగులు చేసేటప్పుడు ఏంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ ఏ ఉద్యోగులైనా కావచ్చు, ప్రభుత్వ పాలసీలకు అనుగుణంగా ముందుకెళ్ళాలి. కానీ ప్రభుత్వం వేరు మేము వేరు అన్నట్టు ఉంటే డెఫినెట్గా వాళ్ళు శిక్షార్హులే. కాబట్టి మీరు ఆదేశాలు ముఖ్యమంత్రి ఆదేశాలుగా పనిచేయని వాళ్ళ పట్ల డెఫినెట్గా కఠినంగా శిక్షణ శిక్ష విధించాల్సిందే. వాళ్ళకి తప్పదు, వాళ్ళకి తప్పదు, ఇంకొకరు తప్పు చేయకుండా ఉంటారు.
నైంటీస్లో ఉన్న సీఎంని చూడవద్దు, మారండి మారండి అని పదే పదే చంద్రబాబు గారు చెప్తున్నారు. కానీ అయినా కూడా కొందరిలో ఇంకా కూడా మార్పు కనిపించడం లేదు. ఇలాంటి విపత్తు సమయాల్లో కూడా ఇంకా కూడా వారు వైసీపీ ముద్రను వేసుకొని ఇంకా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనేటువంటి ప్రయత్నాలే చేస్తున్నారు. సో దీన్ని ఎలా చూడాలంటారు?
డెఫినెట్గా పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఉభయ రాష్ట్రాల్లో ఉమ్మడిగా కలిసి ఉన్నప్పుడు కూడా ఆయనకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ చేశాడు, అనుభవం ఉన్న వ్యక్తి. అంతకుముందు తొమ్మిది సంవత్సరాలు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు చేశాడు, గడగడలాడించాడు కదండి.
గడగడలాడించారు,
ఇప్పుడు హైదరాబాద్ రూపాంతరం చెంది ఈరోజు సైబర్ సిటీ అన్న, హైటెక్ సిటీ అన్న, ఇదంతా కూడా ఎవరిది? ఆ రోజు బిల్ బిల్ గేట్స్ తీసుకొచ్చిన, బిల్ క్లింటన్ తీసుకొచ్చిన ఒక ఒక ముందు చూపుతో దీర్ఘకాల దృష్టితో ఆ రోజు ఈ నగరం అభివృద్ధి చెందాలి, రాజధాని కదా అని చెప్పి చూశాడు కదా. అదే సమయంలో ఆయన వైజాగ్ మీద, గుంటూరు మీద శ్రద్ధ పెట్టాల, హైదరాబాదే అనేది చేశాడు. చేశాడు కాబట్టి ఈ రోజు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా హైదరాబాద్ రూపాంతరం చెందుతుంది. కాబట్టి ఆ అంత ముందు చూపు విజనరీ ఉన్న చంద్రబాబు నాయుడు గారి మాట కాదని గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మాకు మంచి చేశారన్న ఉద్దేశంతో వాళ్ళ మాటిని ఇప్పుడు ప్రకృతి విలయతాండం చేస్తే ఇక్కడున్న ప్రజలకి సేవ చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అది కరెక్ట్ కాదు కదండి. సమస్య లేదు అందులో. అందులో ఆయనకున్న అనుభవం పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగున్నర సంవత్సరాలు ఎవరు కాదనింది. ఆయన కర్మాగారంలో తయారైన వాళ్ళే ఉభయ రాష్ట్రాలు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు.
ముఖ్యమంత్రులుగా కూడా ఉన్నారు.
కాబట్టి ఎవరైనా ఒకటే, మీరు మీరు అది చూసి ఆలోచించుకోవాలా. ఆయన ఏదో చూసి చూడనట్టు ఉంటాడు అనుకోవడం పొరపాటు. ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు కాదు, కఠినంగా తయారైన చంద్రబాబు, చాలా మెచ్యూరిటీ లెవెల్తో ఉన్న చంద్రబాబు, అనుభవంతో జీవితం పాఠాలు నేర్పిద్దన్నట్టు ఆయన్ని చూసి డిప్యూటీ సీఎం గారు నేర్చుకుంటున్నారని పలు సందర్భాలు చెప్పాడు. కాబట్టి ఇరువురి దృష్టిని మరల్చి గత ప్రభుత్వంలో మంత్రులకి బా పనిచేసినట్టు బానిసలుగా వాళ్ళు చెప్పినట్టు చేసినట్టు మేము ఇప్పుడు చేస్తామంటే వీళ్ళిద్దరూ అంత అమాయకులేం కాదు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు.
ఎందుకో చంద్రబాబు గారు కాస్త ఆచి తూచి వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చా? అంటే ఆయన చెప్పినట్టుగా ముందు నుంచి నేను గతంలో ఉన్నటువంటి సీఎంలా నన్ను చూడవద్దు, టైం ఇస్తున్నాను, మారండి మారండి అని చెప్తూ ఆయన కూడా కొంత టైం ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇలాంటి టైంలో ఇంకా కూడా అలాగే ఉన్నారంటే ఖచ్చితంగా ఈ వరదల తర్వాత వారందరి మీద కూడా వేటు పడే అవకాశం ఉందంటారా?
తప్పకుండా. ఇప్పుడు అప్పుడు ఎవరైతే వాళ్ళు చివరి వరకు వెళ్ళలేకపోయారు, కొంతమంది ఉద్యోగులు కూడా సరిగ్గా పనిచేయలేదని చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచే వచ్చింది. ఆ పని చేయని వాళ్ళ మీద ఆల్రెడీ విచారణ జరుగుతుందండి. డెఫినెట్గా with in short time maybe ఇదంతా కోలుకోవటానికి ఆల్రెడీ ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫైర్ ఇంజిన్లన్నీ తీసుకొచ్చారు. మట్టి బురద పేరుకుపోయి ఉంది ప్రతి ఇంట్లో, అవన్నీ తీయాలని టైం పట్టింది. ఈ వారం తర్వాత డెఫినెట్గా ఎవరైతే ప్రభుత్వానికి సహకరించలేదో, ముఖ్యమంత్రి గారి ఆదేశాలు పాటించలేదో డెఫినెట్గా ఫీల్డ్లో వాళ్ళపై చర్యలు ఉంటాయి, చర్యలు ఉండాలి కూడా. ఇంకొకరు తప్పు చేయాలంటే భయం అనేది డెఫినెట్గా ఉండాలి.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఒక విషయాన్ని చెప్పారు. ఎందుకంటే నిజమే, కొన్ని పొరపాట్లు జరిగాయి, చివరి వరకు కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరగలేకపోయింది, కొంతమంది అధికారుల అలసత్వం వల్ల ఇది జరిగిందని ఆయన ఒప్పుకున్నారు. సో ఇంత ఓపెన్ గా మాట్లాడేటువంటి నాయకుడు సీఎం ఎవరు లేరనుకోవచ్చు.
డెఫినెట్గా అండి. ఎందుకంటే డ్రోన్ల ద్వారా, అధునాతనమైన డ్రోన్ల ద్వారా ఏదో పొలాల్లో ఎరువులు ఇచ్చేసే ఇదిని వ్యవసాయ సేద్యానికి ఉపయోగించుకోవడం, ఇజ్రాయెల్లో ఆ టెక్నాలజీ ఉండేది. అటువంటి డ్రోన్ ద్వారా ఫుడ్ సరఫరా చేశారు. చూడండి ఎంత దూరదృష్టితో. మళ్ళీ నాలుగు అంతస్తులు ఐదు అంతస్తుల బిల్డింగ్లో కూడా నాలుగు కిలోమీటర్ రేడియేషన్లో పోయి అవి ఫుడ్ సరఫరా చేసింది.
అంటే మనుషులు వెళ్ళలేనటువంటి ప్లేసెస్ కి
మరి అంత టెక్నాలజీ ఉపయోగించుకొని వరద బాధితుల కోసం ఆయన మరబోట్లు వేసుకొని ఎన్ఎస్సి నేషనల్ సెక్యూరిటీ గార్డు వాళ్ళు ఆదేశించిన జెడ్ కేటగిరీ భద్రత అది కూడా వదిలేసి బురదలో వెళ్ళి
రీసెంట్ గా ట్రైన్ ఒక రైల్వే ట్రాక్ మీద ఉంటే కూడా వెంటనే త్రుటిలో తప్పింది, వెంటనే ట్రైన్ వచ్చేసింది. ఆ వీడియో కూడా ఇప్పుడు వైరల్ గా మారింది.
ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర బృందం కూడా వచ్చేసింది. వాళ్ళు పరిశీలించి జాతీయ విపత్తుగా ప్రకటించమని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు కూడా ఫీల్డ్లో ఎంత నష్టం వచ్చింది అంటే మనిషి సకాలంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దురదృష్టి వల్ల అధికారులను ఆదేశించబట్టి ప్రాణ నష్టం ఎక్కువగా జరగకుండా ఆగిపోయింది. కానీ ఆస్తి నష్టం మొత్తం విపరీతంగా జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వ బృందాలు వచ్చి దీన్ని డెఫినెట్గా జాతీయ విపత్తు వాళ్ళు అడుగుతున్నారు. ఏ విధంగా చూసుకుని అన్ని పారామీటర్స్ చూసుకుని ఎంతవరకు నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుందో అది ప్రజలకు అంత బెనిఫిట్ అయ్యే అవకాశం డెఫినెట్గా ఉంటుంది.
సో త్వరలోనే ఒక మార్పు రాబోతుంది, ఖచ్చితంగా వేటుపడేటువంటి అవకాశం ఉందంటారు అలసత్వం వహించినటువంటి నాయకుడు.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న సుదీర్ఘమైన నాలుగున్నర దశాబ్దాల అనుభవం, పవన్ కళ్యాణ్ కున్న పోరాట పటిమ, వీళ్ళిద్దరు కలిసి రాష్ట్రాన్ని సుపరిపాలన దిశగా వెళ్తున్నారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళతో వెళ్తున్నారు. కాబట్టి డెఫినెట్గా ఎవరైతే ప్రభుత్వాన్ని సహకరించలేదో వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం నూటికి నూరు శాతం.
Right sir, thank you thank you so much. So అధికారులు అలసత్వం వహిస్తున్నటువంటి వీరందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఖచ్చితంగా అందరిలో కూడా మార్పు వస్తుందంటూ చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.